Magha Puranam పన్నెండవ అధ్యాయము. నది స్నాన ఫలము. వశిష్ఠ మహర్షి వద్ద నుండి అనేక పుణ్యపురుషుల చరిత్రలను, మాఘమాస స్నాన మహిమను విన్న దిలీప మహారాజు, మహర్షి, మీ దయ వలన తెలియని విషయములెన్నింటినో తెలుసుకుని కృతార్థునైతిని. కాని మహర్షి, ఈ మాఘమాసమందు ఏ ఏ పుణ్యతీర్థములందు స్నానమాచరించినా ఎంత పుణ్యఫలము సిద్ధించునో తెలియజేయమని ప్రార్థించాడు. వశిష్ఠుల వారిట్లు వివరించుచున్నారు. ఓ దిలీప మహారాజా, మాఘమాసంలో నదీ స్నానం చేయుట మిక్కిలి పుణ్యదాయకము. మాఘమాసంలో ఏ నది నీరైనను గంగాజలమంతటి పవిత్రతను కలిగియుండును. కావున మాఘమాసంలో నది స్నానం చేయుట వలన సర్వపాపములు నశించును, ఎనలేని పుణ్యము కలుగును. ఇంకా గంగానది యొక్క విశిష్టతను తెలియని వారుండరు. గంగానది స్నానము మిక్కిలి ఆరోగ్యప్రదమైనది మరియు పుణ్యదాయకమైన పాపములను హరింపజేయును. అత్యంత ప్రవాహ వేగము గల గంగానదిలో స్నానము చేయుట వలన ప్రజలకు పాప ప్రక్షాళన జరగగలదు. దేవతలు, మునీశ్వరులు, యోగీశ్వరులు, మహాతపశ్శాలురందరూ కూడా గంగానది తీరముననే తమ ఆవాసములను ఏర్పరచుకున్నారు. జీవనది అయిన గంగానది అరణ్య మార్గం గుండా ప్రవహించి అనేక వనమూలకాది వృక్ష సముదాయములతో మమేకమై ఆయుర్వేద జలముగా ప్రసిద్ధికెక్కింది. దీర్ఘరోగాలతో బాధపడుచున్న వారు సైతం గంగానదిలో స్నానం చేసి పునీతులయ్యారు. పరమేశ్వరుని జటాజూటము నుండి జాలువారుతున్న గంగానది మిక్కిలి పవిత్రమైన పుణ్యనదిగా దేవాది దేవతలందరిచే కొనియాడబడుచున్నది. మిక్కిలి పవిత్రమైన గంగానదిని గురించి తెలియని వారుండరు. మాఘమాసమందు గంగానదిలో స్నానం చేసినచో విశేష పుణ్యఫలము లభించును. వారి పాపాలన్నీయు హరించుకుపోయి విష్ణు సాయుధ్యమును పొందగలరు. గంగానది స్నానఫల మహిమ ఇంత అని చెప్పుటకు శక్యము కాదు. బొందిలో కైలాసమునకు పోయి పరమేశ్వరుని వీక్షించగల మహత్యము ఈ గంగానది స్నానఫలము వలన కలుగును. కావున ముక్తిని పొందగోరు వారు మాఘమాసమందు గంగానదిలో స్నానమాచరించవలెను. జీవితంలో ఒక్కసారైనా గంగానది స్నానము చేసినచో విశేష పుణ్యమును పొందగలరు. ఇక ప్రయాగ పుణ్యక్షేత్ర మహిమ వర్ణించడానికి వీలు కానిది. ఇది గంగా, యమున, సరస్వతీ నదుల త్రివేణి సంగమము. మాఘమాసమందు త్రివేణి సంగమములో స్నానమాచరించి మాఘమాస వ్రతమును పూజలు చేసి దాన ధర్మాది కార్యక్రమములు చేసినచో వారు నేరుగా విష్ణు సాయుధ్యమును చేరుదురు అనటలో సందేహమే లేదు. ఈ ప్రదేశము గొప్ప విశేషతను సంతరించుకున్నది.
గంగానది సముద్రంలో కలిసే చోటు ఇదే. ఈ త్రివేణి సంగమంలో స్నానమాచరించినచో ఏడేడు జన్మముల పాపములు హరించుకుపోవును. మాఘమాసమందు త్రివేణి సంగమంలో నదీ స్నానం చేసి వ్రతం, పూజలు, దాన ధర్మాది కార్యక్రమములు చేసి విష్ణు దేవాలయములు, శివాలయములు, ప్రసిద్ధ దేవాలయములు ఇత్యాదులను దర్శించినచో విశేష పుణ్యఫలము లభించును. మరో జన్మ అంటూ ఉండదు. జన్మరాహిత్యమును పొంది విష్ణులోకమున శాశ్వత స్థానమును పొందగలరు. కావున ప్రతి ఒక్కరూ మాఘమాసమందు త్రివేణి సంగమమందు స్నానమాచరించి ముక్తిని పొందండి. గోదావరి దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి పొందిన నదీ పుణ్యక్షేత్రము. దీనికి గౌతమి నది అనే పేరు కూడా కలదు. ఇది పడమటి కనుమలకు దగ్గరలోనున్న నాసికా త్రయంబకం అనే పుణ్యక్షేత్రమందు పుట్టుచున్నది. గౌతమ మహర్షి తన గోహత్యా దోషమును నివృత్తి చేసుకునుటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సును చేశాడు. ఈశ్వరుడు మెచ్చుకొని గోహత్యా ప్రదేశము మీదుగా గోదావరిని ప్రవహింపజేసి ఆ ప్రదేశమంతటిని పవిత్ర పుణ్య ప్రదేశమయ్యేటట్లు చేశాడు. కావున మాఘమాసంలో గోదావరి నది స్నానం అత్యంత శ్రేయోదాయకం, పవిత్రం, పుణ్యప్రదము, సర్వపాపములను హరింపచేయును, ఇహపర సౌఖ్యములు సిద్ధించును. ఈ గోదావరి నదిలో మరికొన్ని ఉపనదులు కూడా కలియుటచే దీనిని సప్తగోదావరి అని కూడా అందురు. ఇవన్నీయు అరణ్య ప్రదేశము గుండా ప్రవహించి వచ్చుటచే గోదావరి నది స్నానం కూడా సకల రోగములను హరించును. ప్రతి సంవత్సరం వచ్చు వరద గోదావరిలోను మాఘమాసమందును ఈ నదిలో స్నానం చేసినచో ఆరోగ్యం, ఐశ్వర్యములు ప్రాప్తించును. ఇంకను పరంతప మరియు ప్రభాసం అనే క్షేత్రములు చాలా ప్రసిద్ధికెక్కాయి. పరంతప నదీ తీరమందు శివుడు లింగాకారంలో వెలిసియున్నాడు. ప్రభాస క్షేత్రమందు స్నానం చేసినచో బ్రహ్మహత్య మహాపాతకములు కూడా హరించుకుపోతాయని ప్రతీతి. దీనికి నిదర్శనంగా ఒక వృత్తాంతము తెలియజేయబడింది. ఆదిదేవుడైన శంకరునికి మరియు విష్ణువు యొక్క నాభికమలమందు ఉద్భవించిన సృష్టికర్త అయిన బ్రహ్మకును ఐదేసి తలలుండేవి. అందుచేతనే వారిద్దరిని పంచముఖేశ్వరుడు అని, పంచముఖ బ్రహ్మ అని పేరుతో పిలుస్తారు. ఒకనాడు ఈశ్వరునికి బ్రహ్మకును వాగ్యుద్ధం జరిగింది. నాకు ఐదు తలలున్నాయి కావున నేనే గొప్పవాడినని బ్రహ్మ, నాకును ఐదు తలలున్నాయి కావున నేనే గొప్పవాడినని శంకరుడు వాదించుకొనసాగిరి. అది చిలికి చిలికి గాలివాన వలె పరిణమించి ఇద్దరు ఘోర యుద్ధానికి దిగారు. ఆదిశంకరుడు కోపాన్ని అణుచుకోలేక తన త్రిశూలంతో బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికివేశాడు. అప్పటి నుండి బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ అయినాడు. కానీ శివునికి మాత్రం బ్రహ్మహత్యా దోషం అంటుకుంది.
బ్రహ్మహత్యా దోషం అంటుకున్న శివుడు భయపడి ఈ దోషమెట్లు నివారణ అవుతుందోనని బ్రహ్మతలను చేత పట్టుకుని ముల్లోకాలు తిరగసాగాడు. అలా తిరుగుతూ ఉండగా క్రమంగా శివుని చేతిలోని బ్రహ్మతల ఎండిపోయి కపాలంగా అంటే పుర్రెగా మారిపోయింది. శివుణ్ణి ఆదరించడానికి ఎవరూ ముందుకు రాలేదు. చేసేది లేక శివుడు ఆ కపాలంతోనే భిక్షను స్వీకరిస్తూ భూలోకానికి చేరుకున్నాడు. శివుడు అత్యంత తేజోమయి సౌందర్యవంతుడు, మిక్కిలి అందగాడు. అతని ముగ్ధమోహన రూపంని చూసి చలించని స్త్రీలు ఉండరు అనటంలో సందేహమే లేదు. భూలోకంలో భిక్షాందేహి అంటూ శివుడట్లు భిక్షాటన చేస్తుండగా భిక్ష వేసే స్త్రీలందరూ అతని సౌందర్యమునకు లోబడి ఆదమర్చిపోయేవారు. తమ తమ స్త్రీలందరూ జగన్మోహనాకారుడైన భిక్షకుని వెంట పడుట వలన మునీశ్వరులకు తపశ్శాలురకు కోపం వచ్చింది. తమ భార్యలందరూ శివుని వెంట పోవడం సహించలేకపోయారు. వారి కోపం తారాస్థాయికి చేరింది. వెంటనే ఎవడీ భిక్షకుడు తమ భార్యలను సైతం వశపరుచుకుని ఇతనికి పురుషత్వము నశించుగాక అని శపించారు. అంతే, భిక్షాటన చేస్తున్న శివుని యొక్క లింగము క్రింద పడిపోయింది. అసలే బ్రహ్మహత్యా దోషంతో కుమిలిపోతున్న శివుడు చేయునది లేక ఆ లింగమందే ఐక్యమైపోయాడు. శివుడు లింగాకారంలో ఐక్యమవడంతో దానికి ఎనలేని తేజస్సు వచ్చి మిక్కిలి కాంతివంతంగా ప్రకాశింపసాగింది. అమిత తేజోవంతంగా ప్రకాశించుచున్న ఆ లింగమును, దాని భయంకర తేజస్సును చూడలేక బ్రహ్మ విష్ణువులు వచ్చి ఓంకారేశ్వరుణ్ణి ఓదార్చి ప్రయాగ క్షేత్రమునకు తీసుకువచ్చి స్నానాది దాన ధర్మాది కృత్యములను గావించి అతని బ్రహ్మహత్యా మహాపాతకమును పోగొట్టిరి. భూలోకమందు భక్తులందరూ లింగాకారమందే ఐక్యమయ్యున్న శివుణ్ణి పూజించి కైలాస ప్రాప్తి నొందసాగారు. శివుడంతటి వాడే తన బ్రహ్మహత్యా మహాపాతకమును పోగొట్టుకున్నటకు ప్రయాగ క్షేత్రమందు స్నానమాడి పూజా పునస్కారాలు దానధర్మాది సకృత్యములు నిర్వర్తించాడు. కావున ప్రయాగ క్షేత్రము అత్యంత పుణ్యప్రదమైనది. ఇక్కడి త్రివేణి సంగమమందు స్నానమాచరించినచో సర్వపాపములు హరించుకుపోవుటనుటకు ఈ వృత్తాంతమే నిదర్శనము. Magha Puranam పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.